ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలంలోని నవేగాం గ్రామంలో గల ప్రముఖ ప్రకృతి వ్యవసాయ రైతు రామేశ్వర్ గైక్వాడు పంట క్షేత్రాన్ని వ్యవసాయ శాఖ BC lab ADA Srinivasu, horticulture research station RA Sai Prasanna, Ichoda AO Tirumala ఆధ్వర్యంలో సందర్శించిన జిల్లాలోని పలు మండలాల నుంచి జిల్లా కేంద్రంలో స్థానిక హార్టికల్చర్ రీసోర్స్ స్టేషన్లో కేంద్ర ప్రభుత్వం ద్వారా national mission for natural farming పై నాలుగవ రోజు శిక్షణ పొందుతున్న 40 మంది కృషి సఖీలు రైతు రామేశ్వర్ గైక్వాడు వీరికి తాను చేస్తున్న ప్రకృతి వ్యవసాయం గురించి, తాను పండించిన పంటల గురించి, మట్టి గురించి, ప్రకృతి వ్యవసాయంలో తాను స్వయంగా తయారు చేసి ఉపయోగించిన బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం, ద్రవ జీవనమృతం, ఘన జీవనమృతం, వివిధ ద్రవాల గురించి, తద్వారా దిగుబడి గురించి, పండిన ఆహార పంటలు నాణ్యతల గురించి కృషి సఖీలకు వివరించడం జరిగింది.
క్షేత్ర సందర్శనలో భాగంగా మన అభ్యుదయ రైతు, అదేవిధంగా మన న్యాచురల్ ఫార్మింగ్ ఎక్స్పర్ట్ అయినటువంటి మన ఫీల్డ్ రామచంద్ర గారు మన ఫీల్డ్ విజిట్కి ఈరోజు రావటం జరిగింది. ఇందులో దాదాపు ఈ 3 రోజుల నుంచి థియరిటికల్, అదేవిధంగా ప్రాక్టికల్గా వివిధ రకాల కషాయాలు అన్నీ చూపించడం జరిగింది. ఈరోజు ప్రాక్టికల్గా ఫీల్డ్లో మన ఏదైతే సెలెక్టెడ్ 40 మంది కృషి సఖీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రాక్టికల్గా ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేసి ఇక్కడ నేర్చుకుంటారు అనే ఉద్దేశంతో ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఏదైతే నేర్చుకున్నారో నేర్చుకున్న విషయాన్ని వాళ్ళ బ్లాక్ లెవెల్లో మిగతా రైతులకు కూడా వీళ్ళు తెలపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆ విధంగా న్యాచురల్ ఫార్మింగ్ మీద అవగాహన కల్పించడం ద్వారా విలేజ్ లెవెల్లో కూడా మిగతా రైతులు కూడా చైతన్యవంతులు అవుతారు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయగలిగింది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి ఏదైతే గవర్నమెంట్ ఏదైతే మనకు నిర్దేశించిన దాని ప్రకారం ఈ 5 రోజుల శిక్షణ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకేనా? నమస్కారం, నా పేరు యోగిత, మాది తోషం గ్రామము, గుడెత్నూర్ మండల్, ఆదిలాబాద్ డిస్టిక్. మేము గత 4 రోజుల నుంచి ప్రకృతి వ్యవసాయం మీద ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది ఆదిలాబాద్లో. మరి ప్రకృతి వ్యవసాయము చాలా వరకు మర్చిపోయిన పంటల దిగుబడిని ఎలా చేయాలి అనేది చాలామంది రైతులు మర్చిపోవడం జరిగింది. అదే మన డిస్టిక్లో కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ప్రకృతి వ్యవసాయం మీద చొరవ తీసుకొని మన డిస్టిక్లో 18 మండలాలకు గాను ప్రతి మండలానికి ఇద్దరిని ఎంచుకొని ప్రకృతి వ్యవసాయం మీద శిక్షణ కార్యక్రమం చేపడుతుంది. ఈ చేపట్టడంలో నాకు ఈ అవకాశం కలిగినందుకు సంతోషిస్తున్నాను మొదటిగా. మళ్ళీ ఈ శిక్షణ కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రకృతి వ్యవసాయంలో 100 మంది రైతుల, ఒక 50 మంది రైతులతోటి ఒక 50 ఎకరాలలో ప్రకృతి వ్యవసాయం దిశగా ఫస్ట్ కొనసాగుతాము. తర్వాత ప్రతి వ్యవసాయదారుడు కూడా ప్రకృతి వ్యవసాయం పైనే ఆధారపడి ఉండేలా చొరవ తీసుకుంటామని ఈ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మళ్ళా తర్వాత బీజామృతం ఎలా చేయాలి, ద్రవజీవామృతం ఎలా చేయాలి, అగ్నాస్త్రము ఏ ఏ పంటలకు ఎలా చేయాలి, ఏ గడ్డి కలుపు మొక్కలకి ఎలా, ఏ పురుగులకు ఎలా వాడాలి అనేది నేర్పుతున్నారు. ఈ ట్రైనింగ్లో నేర్చుకొని నా వంతు కృషిగా చేస్తానని ఈ విధంగా చెప్తున్నాను.
పేరు సరస్వతి, మాది గుడిహత్నూర్ మండల్, మన్నూరు గ్రామం అండి. అంటే NMNF అని national mission and national farming అని దానిపైన ఏవిఓల ద్వారా మమ్మల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అంటే ఆదిలాబాద్ జిల్లాలో మాకు యొక్క ప్రకృతి పరంగా ఎలా ఫార్మింగ్ చేయాలి అనే దానిపైన ఇక్కడ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి 4 డేస్ అయింది ట్రైనింగ్లో. అంటే ఎలా న్యాచురల్గా మనం ఫార్మింగ్ చేయాలి అనే దానిపైన మాకు శిక్షణ పొందడం జరుగుతుంది. అంటే కెమికల్ వాడి ఎలా అయితే ప్రజలు ఎన్నో అనారోగ్యాలు పాలవుతున్నారు కదా, వారి నుండి కాపాడడానికి కేంద్ర ప్రభుత్వం ఈ ఫార్మింగ్ అనేది ఏర్పాటు చేసింది. దీని ప్రకారంగానే ఈరోజు ఫీల్డ్లోకి వచ్చి మేము ప్రత్యక్షంగా ఇక్కడ ఎలా ఫార్మింగ్ చేస్తున్నారు ప్రకృతి వ్యాపార అంటే ప్రకృతి పరంగా అని దానిపైన మేము ఇక్కడ పర్యవేక్షణ చేయడానికి ఇక్కడికి వచ్చినాం. అంటే ఎవరైతే కెమికల్ వాడి చాలా దిగుబడి కోసం కెమికల్ వాడటం ద్వారా మన యొక్క ప్రజల ఆరోగ్యంని కూడా దృష్టిలో పెట్టకుండా దిగుబడి కోసం ఫార్మర్స్ అందరూ అంటే కెమికల్ వ్యాపారమే చేస్తున్నారు. అంటే అది కరెక్ట్ కాదు, అంటే వాతావరణానికి ప్రాబ్లం అవుతుంది, ఇటు పరిసరాలు కూడా దెబ్బతింటాయి అని. మెయిన్గా అంటే భూమి యొక్క సారళత్వం అనేది తగ్గిపోతుంది. అంటే భూమి సరిగా ఉండలేదు, హెల్తీగా ఉండలేదు. కాబట్టి దాన్ని మొత్తాన్ని దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రాజెక్ట్ని అంటే స్టార్ట్ చేసింది. దీని ద్వారా మనం అందరం జీవామృతం అంటే ఎలా చేయాలి అంటే ఈ యొక్క పేడలు ద్వారా, అంటే ఆవుల యొక్క మూత్రం ద్వారా, అంటే ఎలా అయితే ప్రకృతి పరంగా ఇవన్నీ చేసి ఈ ఫార్మింగ్ అనేది స్టార్ట్ చేస్తే అందరూ ఆరోగ్యంగా ఉంటారని ధీమాతో.